అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితులు మనం చూస్తే గతంలో ఇచ్చినటువంటి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ దాని ద్వారా ఇవాళ బిఓటి కింద రోడ్లు వేసుకున్నాం రోడ్లన్నీ కూడా ఇవాళ అద్భుతంగా ఉన్నాయి దానివల్ల ట్రాన్స్పోర్టేషన్ పెరిగి ఇండస్ట్రీస్ వచ్చినాయి పరిశ్రమలు వచ్చినాయి అటు పోర్ట్లు వచ్చినాయి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళకు కనబడతలే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి సంస్కరణ వల్ల రాష్ట్రంలో ఒక విప్లవం వచ్చింది దేశంలోనే ఒక విప్లవం తీసుకొచ్చారు తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ తర్వాత దాన్ని కొనసాగించారు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమాలు చేస్తున్నారు మనం చూసాం ఒక విధ్వంసం విధ్వంసమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే పరిస్థితే లేదు ఈ రాష్ట్రంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేశారు కమిటీ ఇచ్చినటువంటి నివేదికలో కూడా పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనేది మంచి విధానం దీనివల్ల అక్కడ అసెట్ క్రియేట్ అవుతుంది ఇవాళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా అది ప్రభుత్వ సంస్థే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తామంటే హాస్యాస్పదంగా ఉంది అది ప్రభుత్వ సంస్థే ప్రైవేట్ వాళ్ళు బిల్డ్ చేస్తారు కొన్ని రోజులు దాన్ని నడిపిస్తారు తర్వాత ప్రభుత్వానికి అప్పుచెప్పి వెళ్తారు దానివల్ల సీట్లు తగ్గవే ఇంకా సీట్లు పెరుగుతాయి దానివల్ల ప్రజలకి వైద్య సహాయం పెరుగుతుంది అంతే తప్ప ఇక్కడ ఎక్కడా కూడా ప్రజలకి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండదు వైద్య సహాయం పెరుగుతుంది మెడికల్ సీట్లు పెరుగుతాయి అసెట్ క్రియేట్ అవుతుంది రాష్ట్రం మీద భారం పడదు కానీ జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటంటే అసలు అవి జరగకూడదు ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నాడు జైలు పంపించే అసలు ఆయన ఆయన రావాలి కదా అధికారంలోకి వచ్చే సమస్య లేదు ఇవాడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులో కానీ ప్రజలు ఈరోజు చూపిస్తున్నటువంటి ఆదరణ కానీ దొంగ సంతకాలు పెట్టుకుని అవన్నీ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశాడు ఇవాళ పూర్తిగా ఫెయిల్ అయ్యారు అట్టర్ ఫెయిల్ అయిపోయారు వాళ్ళు మేము ప్రజలకి ఒక మంచి కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం దానికి కేంద్రం కూడా ఇవాళ నిర్మలా సీతారామన్ గారు కూడా మనం చెప్పడం జరిగింది ప్రైవేట్ ఎందుకు అవుతుంది అది ప్రభుత్వందే ప్రైవేట్ వాళ్ళు నిర్మిస్తారు కాబట్టి దీంట్లో ప్రజలకు ఎటువంటి అపోహ లేదు కేవలం అపోహలు సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తాను బెటెట్గా దీని మీద చట్టపరంగా ఏమన్నా ఉంటే చర్యలు తీసుకోవడానికి చూస్తాం అదే కాకుండా ఇట్లాంటి బెదిరింపు ధోరణితోనే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది ఆనాడు మరి సంస్థలన్నీ వెళ్ళిపోయినాయి ఆనాడు చూసాం వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా ఆయన వెళ్ళిపోయినాయి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇక్కడ ఆయనకు అవార్డు కూడా ఇవాళ వచ్చిందంటే దానికి ఒక దూరదృష్టితో పనిచేసే నాయకుడి యొక్క విధానానికి ప్రపంచం ఎలా హర్షిస్తుంది అనే దానికి నిన్న వచ్చినటువంటి అవార్డే దీనికి కూడా తెలియజేస్తాం యాప్ షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్